ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి సమృద్ధి గురించి చూసుకుంటాము. అది ఆది కాండము 9వ అధ్యాయము 7వ వచనంలో, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానం కని విస్తరించడని వారితో చెప్పాను. ఇక్కడ మనం సమృద్ధి గురించి చూసుకుంటున్నామండి. సమృద్ధి అంటే ఏమి మనం చూసుకున్నట్టయితే, సమృద్ధి అనగా పుష్కలము, కావలసినంత, సమృద్ధిగా, తృప్తిగా అనే అర్థాలు వస్తాయండి. మనం ఇంకా ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే, మన బంధువులకి ఏదైనా పెళ్ళప్పుడు పెళ్ళి, అదేవిధంగా మన స్నేహితుల పెళ్ళప్పుడు, మన ఇంటి పక్కన వాళ్ళ పెళ్ళప్పుడు మనం ఏం చేస్తాం, పెళ్ళికి వెళ్తాము. పెళ్ళిలో అక్కడ ఆహారం చూసినట్లయితే చాలా సమృద్ధిగా ఉంటాయండి. ఫ్రూట్స్ ఏంటి, ఫ్రూట్ సాలెడ్ ఏంటి, ఐస్ క్రీమ్ ఏంటి, అదేవిధంగా రోటీ ఏమి, బిర్యానీ ఏమి, కూరలు ఏమి, చాలా కూరలు ఉంటాయండి. మనం చూస్తే మనం ఏం చేస్తాం, మనం తినేదానికన్నా ఆ రోజు ఎక్కువ తినేస్తామండి. సమృద్ధిగా తింటామండి, పొట్ట నిండినంత తింటాము, పుష్కలంగా తింటామండి. ఆ రోజు హాయిగా తింటామండి. ఆ రోజు పొట్ట పట్టినంత కన్నా ఎక్కువ తింటామండి మనం, తింటామండి. ఎందుకని అంటే ఆ దినం మళ్ళీ రాదు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇంకొక ఉదాహరణ చూసుకుంటాము. మనం ఎప్పుడైతే దేవుడికి ముందు స్థానం ఇస్తామో, మన యొక్క టైంని మనం దేవుడికి ఎప్పుడైతే స్థానం ఇస్తామో అప్పుడు దేవుడు బహుగా మనం దీవిస్తాడు, సమృద్ధిగా దీవిస్తాడండి. మన పొలాల్లో పండిన పంటనేంటి, మనకి వ్యాపారంలో వచ్చిన లాభం ఏంటి, అదేవిధంగా మన జీతంలో వచ్చిన లాభం ఏంటి, మనం ఎప్పుడైతే దేవుడికి కృతజ్ఞతగా ఆయనకి దశంభాగం ఇస్తామో అప్పుడు మనం మన హృదయాన్ని ఆయన పరీక్షిస్తాడు. మన హృదయం మనం దేవుడికి స్థానం ఇస్తే దేవుడు తప్పకుండా మనకు సమృద్ధిగా, సర్వ సమృద్ధిగా దేవుడు మనం దీవిస్తాడు. అదేవిధంగా యోహాను సువార్త 6వ అధ్యాయము 9 నుంచి 13 వచనాలు చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా ఆయన వెంట చాలా జనసమూహం ఉండేవాళ్ళండి. ఒకరోజు ప్రసంగించిన తర్వాత ఆహారం లేకపోతే ఒక చిన్న బాబు దగ్గర 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని వాటిని అందరిని కూర్చోబెట్టి ప్రేయర్ చేసిన తర్వాత కృతజ్ఞత స్తుతులు చెల్లించి ప్రార్థన చేసి అందరికి వడ్డించిన తర్వాత తిన్నవారు 5,000 మంది అండి. అంటే పురుషులు మాత్రమే, అంటే పురుషులకి ఎక్కువ వాల్యూ ఉండేది, పురుషులకు మాత్రమే లెక్క. పురుషులను లెక్క పెడితే 5,000 మంది, అంటే అక్కడ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళని లెక్కలేదండి. తిన్న వాళ్ళు 5,000 మంది, ఇంకా ఎక్కువే పైపచ్చు, ఎక్కువ మంది తిన్నారు. అక్కడ కౌంట్ మాత్రం 5,000 మందికి పురుషులు మాత్రమే కౌంట్ చేశారు. అక్కడ తినిన తర్వాత వాళ్ళు ఎన్ని కంపలు ఎత్తారంటే 12 కంపలు ఎత్తారండి. అసలుకి ఆహారమే లేదండి వాళ్ళకి. ఆహారమే లేనప్పుడు దేవుడికి ఎప్పుడైతే వాళ్ళ ముందు స్థానం ఇచ్చారో, దేవుడికి ఎప్పుడైతే వాళ్ళు సమర్పించుకున్నారో 5 రొట్టెల చేపలు, అప్పుడు దేవుడు 5 రొట్టెల చేపలను ఏ విధంగా బ్లెస్ చేశాడంటే, 5,000 మంది తినిన తర్వాత తృప్తిగా తినిన తర్వాత వాళ్ళు 12 కంపలు ఎత్తారండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనం జీవితంలో కూడా ఆయన సమృద్ధిగా దేవుడు దీవిస్తున్నాడు ఈ యొక్క నూతన సంవత్సరంలో. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆది కాండము 9వ అధ్యాయం 7వ వచనంలో, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. వారితో అనగా ఎవరు చూసినట్టయితే నోవహు గురించి ఇక్కడ రాయబడిందండి. నోవహుని దేవుడు అభివృద్ధి పొందమంటున్నాడు. దేవుడు నోవహుని అభివృద్ధి పొందమంటున్నాడు, దీవిస్తున్నాడు. అదేవిధంగా మనం ఇంకా కొన్ని వాక్యాలు మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనం నుండి, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు అన్నాడు. అవునండి, మందిరం నుంచి వచ్చే ఇన్కమ్ ద్వారా సమృద్ధి నొందుచున్నారు అంటున్నాడు దేవుడు. దేవుడికి ఎంతోమంది కానుకలు ఇస్తారండి మందిరానికి. ఆ మందిరంలో వచ్చిన కానుకలు దేవుడు సేవకులు, అదేవిధంగా పరిచారకులు అందరూ కూడా ఆ యొక్క ఇచ్చిన కానుకలను బట్టే వాళ్ళకి జీతాలు ఉంటాయండి కొన్ని చర్చెస్లో. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మనం ఇంకా ఒక 2 రాజుల గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 7 వచనంలో ఒక స్త్రీకి ఇద్దరు కుమారులు ఉన్నారండి. అప్పు బాధపడుతుంది.
దాసులు అంటే దాసులు వచ్చి వాళ్ళ కుమారుని అప్పు కట్టలేదని తీసుకెళ్లాలని వెళ్తా అంటే ఆమె ఎలిషా దగ్గరికి వెళ్ళి మొరపెట్టినప్పుడు ఎలిషా మీ దగ్గర ఏముందనంటే నూనె ఉందనంటే నూనెని అసలుకి మీ దగ్గర ఏం దెబ్బలు ఉన్నాయి అన్నీ తీసుకుంటామన్నా అంటే అన్నీ తెచ్చిన తర్వాత నూనె అనేది స్ప్రెడ్ అయిపోయిందండి. నూనె స్ప్రెడ్ అవ్వడం అనేది అక్కడ సమృద్ధికి సాదృశ్యం ఉంది. ఎన్నో దెబ్బలు ఉన్నటన్నీ కూడా తెచ్చి ఆవిడ పెట్టేస్తారు, అన్నీ నిండిపోయినాయండి. నిండిపోయిన తర్వాత ఇంకా దెబ్బలు లేనంటే అప్పుడు నూనె అది స్ప్రెడ్ అవడం అయిపోయిందండి. ఎలిషా గారు ఈ నూనె నమ్మి మీరు అప్పు కట్టండి అని చెప్పి వెళ్ళిపోయాడండి. కాబట్టి దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. అప్పుల వల్ల ఇంటి మీదకి వచ్చి వాళ్ళు పిల్లల్ని ఇద్దరిని దాసత్వంలో తీసుకోవాలని వాళ్ళు వస్తే కూడా ఎంతో టెన్షన్ ఉన్న ఆమె ఎలిషాని మొరపెట్టగా ఎలిషా ఒక మహా గొప్ప అద్భుతం చేసినట్టు మనం చూస్తున్నాము. అక్కడ మనం చూసుకున్నది సమృద్ధి గురించి మనం చూసుకుంటున్నాము. సమృద్ధిగా వారికి నూనె అనేది ఇవ్వడం జరిగినది. ఎన్నో దబర్లు వాళ్ళు నింపుకున్నట్లు మనం చూస్తున్నాము. ఆ నూనె నమ్మి వాళ్ళు అప్పు కట్టినట్టు మనం చూస్తున్నామండి. మనం ఇంకా కొన్ని వచనాలు చూస్తాము. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు పేతురుని ఒకరోజు పేతురు రాత్రంతా కూడా ప్రయాసపడతాడండి, ఏం చేపలు దొరకవు. అయితే యేసుక్రీస్తు ప్రభు సీమోను పేతురుతో అంటాడు, నువ్వు ముందుకెళ్ళి చేపలు ఇవి అంటే యేసు ప్రభు చెప్పిన మాట చొప్పున ఆయన వలేస్తాడు. వల పిగిలిపోయేంత విధంగా చేపలు పడతాయండి. అసలు వండరైపోతాడండి పేతురు. రాత్రంతా కష్టపడ్డాను నేను, నా వృత్తిరీతిగా నా చేపలు పట్టే వృత్తి, కానీ ఒక చేప కూడా పట్టలేదు. ప్రభు మాట చొప్పున నేను వలేసాను, సమృద్ధిగా వల పిగిలేంత విధంగా చేపలు పట్టాయి అని విస్మయం పొందాడండి. ఇక్కడ మనం సమృద్ధి గురించి చూస్తున్నాము. మనం ఎప్పుడైతే దేవుడికి స్థానం ఇస్తామో, దేవుడికి మొట్టమొదటి స్థానం ఇస్తామో, దేవుడు తప్పకుండా మనల్ని సమృద్ధిగా దేవుడు దీవిస్తాడండి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనంలో చూసినట్లయితే, మరియు యెహోవా నీకు ఇచ్చినది నీ పితరులలో ప్రమాణం చేసిన దేశమును యెహోవా నీ గర్భఫలం విషయంలో, నీ పశువుల విషయంలో, నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయను. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 1వ వచనంలో నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని ఇవన్నీ కూడా చేసినాడు, ఇవన్నీ కూడా మీకు ప్రాప్తి ఇస్తా అంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే దేవుడు మాట మనం వింటామో, ఎప్పుడైతే దేవుడి మాట మనము ఎప్పుడైతే మనం సమృద్ధిగా దేవుడు చెప్పిన విధంగా మనం వింటామో దేవుడు మనల్ని సమృద్ధిగా దీవిస్తాడండి. అదేవిధంగా మనం ఇంకా కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 37వ కీర్తన 16వ వచనంలో చూసుకుంటే, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టం అంటున్నాడు. ఇక్కడ మన సమృద్ధి గురించి మనం చూసుకుంటున్నాము అంటే, సమృద్ధి అనేది మనకి ఎప్పుడు వస్తుందంటే దేవుడే మనకు సమృద్ధిగా దీవిస్తాడు. మన సొంత శక్తి ద్వారా, మన సొంత ప్రయత్నం ద్వారా రాదు. కానీ దేవుడు మనల్ని బ్లెస్ చేస్తేనే మనకు దేవుడు సమృద్ధిగా ఇస్తాడండి ఆశీర్వాదాలు. దేవుడి ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈరోజు సమృద్ధి గురించి మనం అయ్యా మాతో మాట్లాడారు ప్రభా. ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు దీవించమని, ఆశ్రయించమని, కాపాడమని ప్రభుని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.